నమస్తే, welcome to A N city news. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఏరియా సింగరేణి జనరల్ మేనేజర్గా పదవీ బాధ్యతలు స్వీకరించిన వీసం కృష్ణను ఐఎన్టీయూసీ నాయకులు ఘన స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో జె వెంకటేశ్వర్లు, మెహబూబ్, సత్యనారాయణ, తోట వెంకటేశ్వర్లు, ఎల్లబోయిన రాము, బండారి నాగేశ్వరరావు, కాజా, గౌస్ మొహినుద్దీన్, ఇబ్రహీం, అన్వర్, కుమార్ సింగ్, కొండూరు చిన్న, కె సత్యనారాయణ, అశోక్ కుమార్, బి నాగేశ్వరరావు, వెంకటనారాయణ, అఫ్జల్, జాఫర్, సునీత, స్వరూప తదితరులు పాల్గొన్నారు.
చిన్న
ఓకే.
అన్న ఓకే, ఆగండి ఆగండి. నాగేశ్వర గారు దండేయండి.
సార్ ఇగోండి.
అండి రావునన్న, మీరు రండి, మీరు రండి, దండేద్దరు.
అన్న ఇటు చూడు అన్న ఒక నిమిషం.
రండి అన్న, అన్న పక్కన
ఓకే.
జమీల్ భాయ్ వచ్చిండా?
కేవలం నేను పట్టుకోలేదు కేసు
రాలేదు, లో బయట ఉన్నాడు జమీల్. జమీల్ మీరు లోపల జమీల్.
ఇటు చూడండి సార్, ఇటు చూడండి అన్న. Okay right.
Congratulation sir,
photos కూడా తీయండి కొంచెం.
ఫొటోస్ వస్తున్నాయి.
కంగ్రాచులేషన్ సార్. మీరు చక్కగా ఇక్కడ నాలుగు సంవత్సరాలు ఉన్నట్టుంది సర్వీసు. మీరు ఇక్కడే జనరల్ మేనేజర్గా సక్సెస్ అయ్యి,
సత్తన్న సత్తన్న
రెండోది thank you రాము, డైరెక్టర్గా కూడా మేము మేము చూడాలనుకుంటున్నాం మిమ్మల్ని.
సార్ ఇద్దరు సత్తన్నను
సార్ ఉండండి సార్, దాన్ని ఉంచండి ఒకటి.
మా సత్తన్నను దేవి గారు షాల్వా కప్పుతున్నారు సార్.
అందరం కపుతున్నాం ఐఎన్టీయూసీ ఫ్యామిలీ అందరం.
చెప్పట్లు చెప్పట్లు.
చప్పట్లు కొట్టండి అందరూ. ఐఎన్టీయూసీ ఫ్యామిలీ కపుతా ఉన్నాం. మొన్న ఘన సన్మానం ఐఎన్టీయూసీ చేసింది, ఇవాళ మళ్ళా ఐఎన్టీసీగా ఘన సన్మానం జరుగుతూ ఉంది సార్కి. ఈ నెల మొత్తం సన్మానాలే జరుగుతాయి.
ఓకే.
ఐఎన్టీయూసీ ఉపాధ్యక్షుడిగా ఆశీర్వదించిన పెద్దలు ఎమ్మెల్యే గారికి, పొంగులేటి గారికి కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఐఎన్టీయూసీ నుంచి ఉపాధ్యక్షులు అయిన తర్వాత ఎస్టీ అసోసియేషన్ సభ్యులందరూ నన్ను హక్కును చేర్చుకొని, అన్న ఎలాంటి సమస్యలు ఉన్నా గో హెడ్ అని చెప్పారు. వారికి ప్రతి ఒక్కరికి వివిధ కేటగిరీలో పనిచేస్తున్న అందరికీ పేరు పైన ధన్యవాదాలు. ఇకపోతే ఇక్కడ నిన్నటి దాకా ముప్పయో తారీఖు మధ్యాహ్నం పన్నెండు పన్నెండు గంటల దాకా గౌరవ జీఎం గారు జానానంద్ గారు పనిచేయడం జరిగింది. వారి యొక్క వారు పదిహేడు నెలల కాలంలో చక్కగా పూసపల్లి ఫారెస్ట్ క్లియరెన్స్ తేవటం, ఇంకా అనేక రకాల సమస్యలు పేరుకుపోయినాయి. ఇక్కడికి కొత్తగా మన ఎస్టీ బిడ్డ రావటం, కృష్ణయ్య గారు జనరల్ మేనేజర్గా బాధ్యతలు తీసుకున్నందుకు మన అందరి తరపున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను సార్.
Once again congratulations. మీకు ఇవాళ ఇల్లెందులో ముళ్ళ కిరీటం ఉంది సార్.
రండి ఇటు రండి.
సార్ భాస్కర్ నాయక్ సార్ నమస్తే.
నమస్తే, sorry for late.
పర్లేదు సార్, పర్లేదు సార్, పర్లేదు.
నమస్కారం bro, congrats and once again all the best. వర్షాలు పట్టుకొచ్చిన.
అయితే ఇల్లందు అగపట్టానికి చిన్న
తెలంగాణ జనరల్ సెక్రటరీ కనపడాలి. అదే కనబడాలి. ఫోటోజెనిక్.
ఇల్లందు ఇల్లందు అగపట్టానికి చిన్న ఏరియా, రెండు ఓసీలతోటి ముందుకెళ్తూ ఉన్నది. కొత్త పూసపల్లి ఛాలెంజ్గా తీసుకొని గౌరవ ఎమ్మెల్యే గారు జాన్ ఆనంద్ గారు, భట్టి గారు ప్రయత్నం చేసి పర్మిషన్ తీసుకురావడం జరిగింది. ఏది ఏమైనా కృష్ణయ్య గారు ఎస్టీబీటీ ఇక్కడికి వచ్చి జనరల్ మేనేజర్గా బాధ్యతలు స్వీకరించడం, వారికి చాలా ఛాలెంజింగ్ విషయాలు పూసపల్లి నుంచి ఉన్నాయి, కేఓసి పిట్ త్రీ నుంచి ఉన్నాయి, ఇల్లందు ఏరియా నుంచి కూడా ఉన్నాయి. అన్నిటికీ వారు సక్సెస్ అవుతారని, వారికి ఎల్లవేళలుగా ఎస్టీ అసోసియేషన్ నుంచి అండదండలు, ఇదివరకు వారు చీఫ్ లేజన్ ఆఫీసర్గా ఎలా ఉన్నారో అంతకంటే ఎక్కువగా ఇల్లందు నుంచి అందరం సహాయ సహకారాలు అందిస్తాం. మన బిడ్డలే జనరల్ సెక్రటరీగా, ఉపాధ్యక్షులుగా వివిధ కేటగిరీలో పనిచేస్తున్న నాయకత్వంలో ఉన్నారు. మీకు ఐఎన్టీయూసీ నుంచే కాకుండా అసోసియేషన్ నుంచి కూడా పూర్తి సహకారం ఉంటుందని తెలియజేస్తూ మరొకసారి మీకు ధన్యవాదాలు. మీరు చక్కగా ఉన్న నాలుగు సంవత్సరాల సర్వీస్ని పూర్తి చేయాలని, రాబోయే కాలంలో అనేక రకాల ప్రమోషన్లు పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఇప్పుడు ఇచ్చాను వాయిస్.
ఈరోజు శుభ సాయంకాలం వేళ మన ఈసం కృష్ణయ్య గారికి జనరల్ మేనేజర్ ఈసం కృష్ణయ్య గారు ఫస్ట్ తారీఖు నుంచి ఇల్లందు బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి ఇల్లందులో అలజడే, సన్మానాల మోత, సన్మానాలు చేసుకుంటా జనాలు. సార్ మా సార్ ఇల్లందు ముద్దు బిడ్డ, తెలంగాణ ముద్దు బిడ్డ, మన జాతి రత్నం అని సారు చాలామంది ఇల్లందులు ఎక్కడ చూసినా ఇదే టాక్ నడుస్తుంది. సార్ ఇల్లందుకు వచ్చిండ్రు, ఇల్లందుకు ఎంతో చేస్తారని కూడా కార్మికులు ఆరు వందల మంది కార్మికులు సారు ఈసం కృష్ణయ్య గారు మాకు చేస్తారని, వాళ్ళకి ట్రాన్స్ఫర్ కాకుండా ఒక్క కార్మికుని కూడా ట్రాన్స్ఫర్ కాకుండా అందరికీ వచ్చే ప్రమోషన్లు వాళ్ళకు ఏమున్నా వాళ్ళ కుటుంబ సభ్యులు సారు ఒకడు పెద్దోడు మా పెద్ద అన్నలాగా సారు కూడా మెలుగుతూ మాకు అన్ని సహాయ సహకారాలు ఇస్తారని, పోయిన జిఎం గారు కూడా మాకు వెల్ఫేర్ సంబంధించింది, సంక్షేమం సంబంధించి నిధులు కూడా అన్నీ మన J K ground twenty four ground మొత్తం ఆయన చేసి కమిటీ హాల్ అన్నీ చేసి సార్ కూడా ఎనలేని జామి హామీ గారు చేసారు.
అన్న నమస్తే బ్రహ్మం.
అదేవిధంగా మా కృష్ణయ్య సార్ కూడా ఇల్లందుకు వచ్చి మాకు కూడా ఇటు కేఓసి ఫిఫ్టీ త్రీ, ఇటు గుండాల కూడా పూసపల్లి అయిపోయింది, గుండాల కూడా సార్ ఆయన శతవిధాల ప్రయత్నం చేసి ఇల్లందుకు పూర్వవైభవం ఇక ఆరు వందల మందికి ఇంకా ఒక వెయ్యి పన్నెండు వందల మంది కూడా కార్మికులని చేసి క్వార్టర్స్లను కూడా పాత క్వార్టర్స్లను కూడా కొత్తది మన భూపాలపల్లిలాగా థౌజండ్ క్వార్టర్స్లో కూడా సారు మాకు ఈ కార్మికులకు ఇస్తారని ఆశిస్తూ మేము కూడా మా జనక్ ప్రసాద్ సార్ కూడా ఒకటే చెప్పిండు, నువ్వు ఎందుకు పోలేదంటే నేను హైదరాబాద్ పోయినా సార్ లేనంటే పోయి సార్కు సన్మానం చేయి, కంగ్రాట్ చెప్పిండని చెప్పుమని జనక్ ప్రసాద్ గారు కూడా చెప్పడం జరిగింది. దాంట్లో జేవి గారు కూడా అన్నాడు, నువ్వు మొన్న లేవు హైదరాబాద్ పోయినా ఉన్నా రా అని చెప్పి. నేను ఏ జిఎంలు గారు వచ్చినా నాకు ఆనవాయితీ, ఎందుకంటే ఎల్లందుకు వస్తే నాకు సంతోషం, జిఎం గారిని సన్మానం చేస్తే అదొక తృప్తి. వాళ్ళు కూడా వాళ్ళని సారు మంచిగా చేసి మా సిఎస్పిలో కూడా రెండు మూడు రేకులు నడుస్తుంది, ఐదారు రేకులు నడవాలని, మా ఇల్లందు కూడా పూర్వం రావాలని, పూసపల్లి రావాలని, కాంట్రాక్ట్ కార్మికులను కూడా సారు చల్లచూపు, అందరి కార్మికులు చల్లచూపు ఉండాలని, మాకు పెద్దన్న పెద్ద దుక్కు అందరి వాడు, అందరి కులాలకు సంబంధించిన వాడు. ఇప్పుడు సారు ఒక కులం కాదు, అన్ని కులాలకు, ఇటు మైనార్టీకు, బీసీకు, ఎస్సీకు, ఎస్టీకు, అన్ని కులాలకు బాంధవ్యుడు, పితామహుడు సార్. అందరికీ సమన్వయం చేసి అందరినీ చూసి, కొంత ముసలోళ్ళు ఉన్నారు, యాభై నలభై యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు వాళ్ళకు కూడా కార్మికులను కూడా కొంచెం చూసి వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని మా సారు అందరినీ మంచిగా చూడాలని కూడా ఆ దేవుణ్ణి అల్లని క్రీస్తస్ని శ్రీరామ్ అందరినీ వేడుకు.
సభ్యులందరికీ, మైనారిటీ సంఘం వాళ్ళకి, మిగతా అసోసియేషన్లో వచ్చినటువంటి కోయగూడెం ఓసీ నుంచి వచ్చినటువంటి కార్మికులందరికీ శుభ సాయంకాలం. నేను ఫస్ట్ తారీఖున ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి వీళ్ళు వస్తాం వస్తామని చెప్పేసి ఎస్టీ అసోసియేషన్ వాళ్ళు టైం చూసి ఈరోజు వచ్చారు, సంతోషం. అదేవిధంగా నా డ్యూటీలో కూడా నాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఈ యొక్క ఏరియా ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ పెంచుతున్నారని చెప్పి పెంచడానికి సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.